ఇక తెలంగాణ మంత్రి కొండా సురేఖ OSD వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు గత అర్ధరాత్రి హైదరాబాద్లోని ఆమె నివాసం వద్దకు పోలీసులు రావడం, సురేఖ కూతురు సుష్మిత వాళ్ళతో వాగ్వాదానికి దిగడం ఈ క్రమంలో సంచలన ఆరోపణలు చేసింది. అయితే ఈ వ్యవహారంపైన మాజీ ఎమ్మెల్సీ సురేఖ భర్త కొండ మురళి స్పందించారు.
అయ్యో ఈమె వచ్చింది, ఈమె పేరేంది? శ్వేత యాదవ్ వచ్చింది. ఏం చేయడానికి ఎవరు వచ్చింది? ఇంకా మీడియా చూడండి అయ్యా, ఇప్పుడు మేము చేసింది ఏంది? మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప. మా అమ్మ మినిస్టర్ మరి ఏంది మరి ఏందయ్యా? అదే అయ్యా మాకు తెలుస్తలేదు, మేమేం తప్పు చేసాం? అయ్యో ఈమె వచ్చింది, ఈమె పేరేంది? శ్వేత యాదవ్ వచ్చింది.
హైదరాబాద్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు, సుమంతి వ్యవహారంలోనూ ఏం జరుగుతుందో తెలియదని కొండ మురళి అన్నారు. సెక్రటేరియట్లో కొండ సురేఖ మంత్రి కార్యాలయానికి నేను ఒక్కసారే వెళ్ళాను, అక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదన్నారు.
ఏంది మరి ఏందయ్యా? అదే అయ్యా మాకు తెలుస్తలేదు, మేమేం తప్పు చేసాం? అయ్యో ఈమె వచ్చింది, ఈమె పేరేంది? శ్వేత యాదవ్ వచ్చింది. ఏం చేయడానికి?
సుస్మితకు మాట్లాడే స్వేచ్ఛ ఉంది, తాను ఇబ్బంది పడడం వల్ల అలా మాట్లాడి ఉంటుందన్నారు. రేవంత్ అన్న సీఎం కావాలని నేను సురేఖ కష్టపడ్డామన్నారు. నాకు ఎమ్మెల్సీ ఇస్తానని రేవంత్ అన్న హామీ ఇచ్చారు, తప్పకుండా ఇస్తారు కూడా. మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు, ఎవరైనా సృష్టిస్తే మాకు సంబంధం లేదన్నారు. అందరి మంత్రుల ఇండ్లోకి వెళ్ళి మాట్లాడే సన్నిహిత్యం నాకు ఉందన్నారు కొండ మురళి.
మన మీద కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి. వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండు వర్గం అంతా కలిసి కుట్రలు చేస్తున్నారు. దీంట్లో కడియం శ్రీహరి భాగస్వాములు, అందరూ వరంగల్ వాళ్ళందరూ భాగస్వాములు అండి. బసవరాజ్ సారయ్య, గుండు సుధారాణి వీళ్ళందరూ భాగస్వాములు. మీరు ఎటువంటి సంకోచం పెట్టుకోకండి, దయచేసి చెప్తున్నాను. కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత కొండా దంపతులది, కొండా కుటుంబానికి. ఎప్పుడూ మేము కార్యకర్తల వెనకాల ఉంటాము. మాకు పదవులు శాశ్వతం కాదు, పైసలు శాశ్వతం కాదు. మేము నిబద్ధతతో పనిచేస్తాము, కార్యకర్తలకి వెనకాలండి చేస్తాము. మీరు దయచేసి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ లైవ్ లోకి వస్తానండి. ఇక్కడ చాలా అల్లరి అల్లరిగా ఉంది. చుట్టూ మొత్తం పోలీసులు పోలీసుల ప్రహారీలో నేను ఉన్నాను ఇంట్లో. ఇంత కక్ష కట్టి బీసీ లీడర్లని మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది తెలియట్లేదు.
మేం ఫైటర్స్, మీ అందరికీ తెలుసు. నేను ఇంకా నేను ఎట్లాంటి ఫైటర్నో మీ అందరికీ తెలుసు. నేను ఈ సిచ్యువేషన్ ని డెఫినెట్లీ ఫైట్ చేస్తా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఫైట్ చేసి చేసి ఉన్నా. ఇవాళ కూడా నేను ఇట్లనే ఫైట్ చేస్తా. ఇవాళ కూడా ఎవడు ఎట్లు ఎంత ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా.
ఇక తెలంగాణ మంత్రి కొండా సురేఖ OSD వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు గత అర్ధరాత్రి హైదరాబాద్లోని ఆమె నివాసం వద్దకు పోలీసులు రావడం, సురేఖ కూతురు సుష్మిత వాళ్ళతో వాగ్వాదానికి దిగడం, ఈ క్రమంలో సంచలన ఆరోపణలు చేసింది. అయితే ఈ వ్యవహారంపై మాజీ ఎమ్మెల్సీ సురేఖ భర్త కొండ మురళి స్పందించారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ ఫోన్ లైన్లో అందిస్తారు. పవన్, తెలంగాణలో కాకరేపుతున్న కొండా సురేఖ వివాదం, OSD వ్యవహారం పైన కొండా సురేఖ ఆగ్రహం, సుమంత్ ఎపిసోడ్ పైన కొండ మురళి స్పందనకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి పవన్?
OSD సుమంత్ పై దీనికి సంబంధించి పలు ఆరోపణల నేపథ్యంలో వరంగల్ నుంచి కూడా మక్తీలో పోలీసులు ఒక టీం కూడా కొండా సురేఖ యొక్క జూబ్లీహిల్స్ నివాసాన్ని కూడా వచ్చారు. అయితే ఇక్కడ మాత్రము OSD లేడంటూ కూడా ఆ కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్ కూడా దీనికి సంబంధించి పూర్తిగా పోలీసులతో వాగ్వాదానికి కూడా దిగింది. అసలు సుమంత్ను పట్టుకోవడానికి ఎందుకు వచ్చారనే దానిపైన పోలీసులతో గట్టిగా ప్రశ్నించడంతో కొంత వీళ్ళు పోలీసులు కూడా సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే మనకు సమాచారం ప్రకారం అయితే డక్కన్ సిమెంట్ సంబంధించిన వాళ్ళను గన్నుతో బెదిరించారు అనేది మాత్రం ప్రధానంగా కొంత ఆరోపణలు వచ్చాయి సుమంత్ పైన. అంతేకాకుండా సుమంత్ పై పలు అవినీతి ఆరోపణలు ఉన్నట్టుగా దీనికి సంబంధించి కొన్ని ఆ యొక్క కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. వాటిని అన్నిటిని కూడా విచారించేందుకు పోలీసులు కూడా ఇటు హైదరాబాద్ కు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ సుమంత్ లేదని చెప్పి కూడా సుస్మిత పటేల్ సంబంధించి పూర్తిగా పోలీసులతో వాగ్వాదానికి దిగింది. అంతేకాకుండా ప్రధానంగా చూసుకుంటా సురేఖ తన తల్లి ఫాదర్ కూడా ఎవ్వరు లేరు ఇక్కడ, వారంతా కూడా బయట ఉన్నారు. కానీ పోలీసులు మాత్రం ఎలా వచ్చారని దానిపైన కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వం సంబంధించిన మంత్రుల పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇటు దీనికి సంబంధించి చూస్తే మాత్రం వేం నరేంద్ర రెడ్డితో పాటు ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఆ కడియం శ్రీహరి ఇట్లా దీనికి సంబంధించి వరంగల్ సంబంధించిన వాళ్ళు కొంతమంది తమపై కుట్ర చేశారని, అంతేకాకుండా పార్టీ నుంచి బయటికి పంపించే విధంగా పూర్తిగా పావులు కదులుతున్నారని చెప్పి కూడా సుస్మిత కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. కాబట్టి దీనికి సంబంధించి కేసులో ఏ విధంగా దర్యాప్తు చేస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అనిపిస్తుంది. పోలీసులు మాత్రము ఆ సుమంత్ను పట్టుకోవడానికి అన్ని విధాలుగా దీనికి సంబంధించి ట్రై చేస్తున్నామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా అంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో చూస్తే ప్రధానంగా ఈ త్వరలో ఈ యొక్క సుమంత్ను అరెస్ట్ చేస్తే ఈ కేసులకు సంబంధించి అన్ని అసలు ఏం జరిగే అవినీతి ఆరోపణల దానిపైన కూడా పోలీసులు విచారణ కూడా జరపనున్నారు.
అయితే పవన్, ఒకవైపు మంత్రి కొండ సురేఖ ఇంటి వద్ద హైడ్రామా, తెలంగాణలో కాకరేపుతున్న కొండ సురేఖ వివాదం పైన కాంగ్రెస్ నేతలు ఎవరైనా స్పందించే అవకాశం ఉందా?
అయితే ఈ రోజు క్యాబినెట్ సంబంధించి కూడా పూర్తిగా మీటింగ్ ఉంది కాబట్టి క్యాబినెట్ మీటింగ్, అందులో కొండా సురేఖ హాజరవుతారా లేదా అనేది కూడా ఇంకా స్పష్టత రావాల్సిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఇంటి వద్ద చూస్తే ప్రధానంగా దీనికి సంబంధించి ఓవరాల్ గా ఒక హైడ్రామా కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ మాత్రం పోలీసులు అంతా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. కేవలము ఇంట్లో సుస్మిత మాత్రమే ఉన్నారు. దాని తర్వాత దీనికి సంబంధించి సుమంత్ ఎక్కడున్నారని మాత్రము ఇంకా క్లారిటీ లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.
పార్టీకి లాయల్ ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప. మా అమ్మ మినిస్టర్ మరి ఏంది మరి ఏందయ్యా?